ఉదయకాల ప్రార్ధన. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించు దేవుని వాగ్దానము, నేను కోరు దానిని దేవుడు నెరవేర్చునుగాక. యోబు గ్రంథము 6వ అధ్యాయము 8వ వచనము. యోబైతే దేవుని యందు ఎంతో నమ్మకముతో ఉన్నాడు. ఈ యొక్క మాట, నేను కోరు దానిని దేవుడు నెరవేర్చునుగాక అన్నటువంటి మాట యోబు చెప్తూ ఉన్నాడు. యోబు ఎన్నో శ్రమలు అనుభవించారు, ఎన్నో కష్టాలు అనుభవించారు. తన కుటుంబాన్ని కోల్పోయాడు, తన భార్య చేత దూషించబడ్డాడు, చుట్టుపక్కల వారి చేత కూడా ఎన్నో అవమానాలు పొందాడు. అయినప్పటికీ తను బలహీనతలతో కూడా ఎంతగానో పోరాడుతూ వచ్చాడు. అయినప్పటికీ అంటున్నాడు, దేవుడు నా కోరికను నెరవేర్చునుగాక అని అంటున్నాడు. అంటే ఎన్ని అవమానాలు పడ్డా సరే దేవునికి ఇష్టానుసారుడిగానే ఉన్నాడు. దేవుణ్ణి ఒక్కసారి కూడా ఎక్కడ దూషించువాడుగా మనం బైబిల్ గ్రంథంలో, యోబు గ్రంథంలో ఎక్కడా మనము చూచినట్టు లేదు. అయితే ఈ యొక్క మాట ఈ దినమున నీకు నాకు నేర్పించేది ఏంటంటే, మనము కూడా మన కష్ట సమయంలో కొన్ని కొన్నిసార్లు వెంటనే నా దేవుడు ఎక్కడున్నాడు, దేవుడు ఉంటే నాకు ఎందుకు ఇన్ని కష్టాలు, దేవుడు కనుక ఉంటే ఎందుకు నా జీవితంలో కార్యాలు జరగటం లేదు అని ఎంతగానో దేవుని దూషించేవారుగా ఉంటాం. కానీ యోబు అయితే అప్పుడు కూడా దేవుని దూషించలేదండి. దూషించకుండా దేవుణ్ణి ఆ స్థితిలో కూడా దేవుని స్తుతించాడు. కనుక ఈ దినమున నీవు నేను కూడా ఈ యొక్క యోబుని మనం ఉదాహరణగా మన జీవితంలోనికి అనువదించుకున్నప్పుడు, యోబు ఎన్ని కష్టంలో ఉన్నప్పటికీ దేవుణ్ణి స్తుతిస్తూనే వచ్చాడు, దేవుణ్ణి ఆరాధిస్తూనే వచ్చాడు. అలాగే చివరికి విజయాన్ని పొందుకున్నాడు. ఊహించలేనంత విధముగా రెట్టింపు ఆశీర్వాదమును, రెట్టింపు ధనమును, రెట్టింపు గొప్ప పేరును యోబు పొందుకున్నాడు. అదే విధముగా ఈ దినమున నీవు కూడా మన యొక్క స్థితిని బట్టి దేవుని స్తుతి చెల్లించు. దేవునికి ఇష్టానుసారంగా నువ్వు జీవించినప్పుడు దేవుడు కూడా అంటున్నాడు, దేవుడు నీ కోరికని నెరవేరుస్తాడు, దేవుడు నీ కోరికను సిద్ధింపచేసి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఈ యొక్క వాగ్దానము ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ అందరం కలిసి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పాదములకు వేలాది వందనములు, స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాం దేవా. ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, జీవాధిపతి, మీకు వందనములు తండ్రి. పరిశుద్ధుడు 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 అని నిత్యము సకల దూతల చేత కొనియాడబడుచున్న యేసయ్యా, మీ పాదములకు వేవేల వందనములు నాయన. దేవా, ఈ యొక్క ఉదయకాల దినమున మీ యొక్క చేతుల కింద భద్రపరిచి కాపుదలిస్తున్నందుకై మీకు వేలాది వందనములు చెల్లిస్తున్నాము తండ్రి. ఇచ్చిన యొక్క వాగ్దానమును, వాక్యమును వింటున్న ప్రతి ఒక్కరి హృదయములలో మీరు నెరవేర్చండి. ముప్పదంతులుగా, అరదంతులుగా, నూరంతులుగా ఫలింపచేయమని వేడుకుంటున్నాం తండ్రి. నేను విత్తబడినట్టు వాక్యము దేవా ప్రతి ఒక్కరి హృదయాల్లో ఫలింపచేయమని వేడుకుంటున్నాం దేవా. కృంగిన కృంగిపోకుండా నాయన, కృంగినటువంటి సమస్యల్లో ఉన్నప్పుడు, కృంగిన సమయంలో నాయన ప్రతి ఒక్కరూ నాయన మరి బలంగా నిలబడడానికి, సైతాన్ని ఎదిరించడానికి రెట్టింపు ఘనతను ఆశీర్వాదమును వారు పొందుకోవడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాం దేవ. ఎంతమంది ప్రయాణం చేస్తూ ఉన్నారో వారి చుట్టూ, వారికి వాహనాల చుట్టూ మీ దూతలను కావలించండి. మరలా క్షేమముగా వారి కుటుంబాలను వారు చేరుకునేలాగున సహాయం చేయండి. రోగులను మీరు ముట్టండి, స్వస్థపరచండి. బలహీనలకు బలం చేకూర్చండి నైనా. మరణ పడకలో ఉన్న వారిని సైతము మీ గాయపడిన హస్తంతో తాకి సంపూర్ణమైన స్వస్థత విడుదల కలుగు చేయమని వేడుకుంటున్నాం దేవా యేసు నామములో. ఎంతమంది వివాహాలు కాకుండా మిగిలిపోయి ఉన్నారో దేవా, తగినటువంటి భాగస్వామితో మీరు వారిని ఐక్యపరచండి, జతపరచమని వేడుకుంటున్నాము తండ్రి. ఎంతమంది బిడ్డలు లేకుండా బాధపడుతున్నారో దేవా, మూయబడిన ప్రతి గర్భము తెరవమని వేడుకుంటున్నాం దేవా యేసు నామములో. సహాయం చేయండి తండ్రి. చిన్న బిడ్డలు మొదలుకొని వృద్ధుల వరకు మీ కాపుదల కింద భద్రం చేయండి. నిన్న నూతనమైన ఆశీర్వాదాన్ని, పరలోకపు ఐశ్వర్యపు ఆనందాన్ని వారికి అనుభవించేలాగున సహాయం చేయండి తండ్రి. నాయన, ఈ దినమున ఎంతమంది ఎగ్జామ్స్ కోసం వెళ్తున్నారో ఎగ్జామ్స్ లో మీరు తోడై నడిపించండి. ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు దయచేయండి దేవా. ఎంతమంది ఈ దినమున కృంగిన స్థితిలో ఉన్నారు, ఆ కృంగిన స్థితిలో నుంచి లేవనెత్తవా యేసయ్యా, సహాయం చేయండి. సమస్యల నుంచి విడిపించి ఆర్థిక సమస్య నుంచి విడుదల కలిగించమని వేడుకుంటున్నాము తండ్రి. ఈ యొక్క ఉదయకాల ప్రార్థనలో ఎంతమంది ఏకీభవించి ప్రార్థిస్తూ ఉన్నారో అధికమైన రెట్టింపు మేలులు ఆశీర్వాదాలతో మీరు నింపమని వేడుకుంటూ యేసు నామమున అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థించండి, విశ్వాసముంచండి, మీరు తప్పకుండా అద్భుతాలను చూస్తారు. దేవుడు దీవించును గాక. ఆమేన్. God bless you.